పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదో తేదీ మానే శ్రీ కాంచీరావు గారి వర్తంత్య సందర్భంగా జనగణన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా జనగణన చేపట్టాలని రాష్ట్రంలో దేశమైనటువంటి బీసీల జనాభాని తేల్చాలని బీసీల జనాభా తమాషా ప్రకారం కేంద్ర రాష్ట ప్రభుత్వాలు బీసీలకు చట్టసభల్లో నామినేటెడ్ పదవుల్లో అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లలో రాబోయే అన్ని ఎలక్షన్లలో కూడా వాళ్ళ జనాభా దమాషా ప్రకారం వాళ్లకు సీట్లు కేటాయించాలని విద్యా ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని ఎస్ఎస్టీ బీసీ మైనార్టీలు వాళ్ళ జనాభా ప్రకారం అన్ని రంగాల్లో రిజర్వేషన్లు వాళ్ళ జనాభా తమాషా ప్రకారం చేపట్టలే ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీ మాక్షిరామ్ గారి సందర్భంగా మహాధర్నా కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం ఈ మహాధర్నా కార్యక్రమానికి పెద్ద మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు అదే బీసీ సంఘాలు కుల సంఘాల నాయకులంతా కూడా ఇచ్చేస్తా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం మేమేమో ఈ రోజు ఈ ఒక కొత్తగా ఈ సమస్యను తీసుకురాలేదు మీ యొక్క మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది ఏదైతే జనగణ చేపట్టి బీసీ రిజర్వేషన్ కల్పిస్తాం యాభై శాతం అని చెప్పి వాళ్ళ జనాభా దాషం ఏదైతే వాళ్ళ హక్కు ఉందో దానిని మేము డిమాండ్ చేస్తా కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం బీసీలకు జనాభా దాభాష ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలు కూడా అదే నేపథ్యంలోనే రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాదర్ణ కార్యక్రమం చేపడతా ఉన్నాం కుల జనగణన జనగణన అనేది ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా కూడా ఒక బలమైన డిమాండ్ ఉంది కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి మద్దతు కలపాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఖచ్చితంగా ఈ ధర్నా కార్యక్రమానికి మదనపురి నియోజకవర్గం నుంచి కూడా మన బీసీ మేధావులు కుల సంఘాలు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము వాళ్ళందరినీ కూడా అభినందించుకుంటా ఉన్నాం ఏదైతే కాశీరాం చెప్పట్టు చెప్పినట్టు బీసీల సమస్య బాప్త సమస్య చెప్పాడు మన శ్రీ కాశీరాం మండల కమిషన్ యొక్క ఆయన మండల కమిషన్ అమలు చేయాలని చెప్పి నలభై తొమ్మిది రోజుల పాటు ఐదు వేల మందితో ఢిల్లీలో ధర్నా చెప్పిన కార్యక్రమాన్ని కూడా మేము గుర్తు చేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నా మహా ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటా ఉన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఏదైతే ఈ బీసీల సమస్య ఏదైతే ఉందో దాన్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కూడా బహుజన్ సమాజ్ పడుతున్నా తెలియజేస్తా ఉన్నాను జై భీమ్